మూడవది ఏకాంత ప్రార్థన అంట. ఏ ప్రార్థనమ్మా? ఏకాంత ప్రార్థన. యేసు ప్రభు వారు ఎక్కువగా చేసింది ఇదే. ఆయన పగలంతా పరిచర్య చేసి రాత్రంతా తండ్రితో గడిపేవారు. పగలంతా పరిచర్య, రాత్రి అంతా ప్రార్థన. ఒకవేళ ప్రార్థన చేసేది ఉన్నా కానీ శిష్యులను ఏత దూరం అంత దూరం పెట్టేసి వాళ్ళని, అంటే ఒక రాయి పట్టుకొని ఇసిరితే ఎంత దూరం పడితే ఒక రాయి, నా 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 చేయి ఉందా, చేతిలో ఒక రాయి పట్టుకొని స్పీడ్గా ఇసిరాను అనుకో, ఎంత దూరం వెళితే అంత దూరాన్న వాళ్ళని పెట్టి, వేత దూరం అంతనే ఉంటుంది బైబిల్లో, అంత దూరాన్న వాళ్ళని పెట్టి యేసు ప్రభు వారు ఒక్కళ్ళే వచ్చి ఆయన తండ్రితో మాట్లాడుతూ ఉండేవారు. హల్లెలూయా. అది ఏకాంత ప్రార్థన. యేసు ప్రభు వారే దేవాది దేవుడే ఒంటరి, ఆయన చుట్టూ జనమే, జన సమూహమే. చేస్తున్న అద్భుతాలను బట్టి, చేస్తున్న కార్యాలను బట్టి, చేస్తున్నటువంటి స్వస్థతలను బట్టి యేసు ప్రభు వారు చేసిన పరిచర్యకు చుట్టూ జన సమూహం ఉన్నా కానీ వారందరినీ దూరపరుచుకొని పంపివేసి ఆయన కూడా కొంత సమయం దేవుని తండ్రితో గడిపాడంట.